నా నమస్కారాలు. మరి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ముఖ్యమైన నాయకత్వం మొత్తం కూడా మీ ముందున్నాం మేమందరము. మరి ఇప్పుడే జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గారు, అదేవిధంగా వేములవాడ శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్వ లక్ష్మేశ్వరరావు గారు సవివరంగా అన్ని విషయాలు కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు. ఏర్పాట్ల గురించి వెళ్ళి ఎంతమంది ఇరవై ఏడవ తారీఖు నాడు ఇక్కడి నుంచి వెళ్ళి తరలి వస్తున్నారు, అవన్నీ విషయాలు కూడా చాలా స్పష్టంగా మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మేము ఈ సభ భారీ బహిరంగ సభ Telangana రాష్ట్రం ఏర్పాటు కోసమే పుట్టినటువంటి పార్టీ గులాబీ జెండా. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మరి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి హైదరాబాద్లో జలదృశ్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించి ఈ పార్టీకి ఏకైక అంశం నాడు Telangana రాష్ట్ర ఏర్పాటు మాత్రమే. ఇది ఒక రాజకీయ పార్టీగా తీర్చి దిద్దవలసిన అవసరం ఉన్నది. ఒక రాష్ట్రం ఏర్పడాలంటే పార్లమెంట్లో బిల్లు ద్వారా రాష్ట్రాలు ఏర్పడతాయి. ఇది రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ మూడులో చాలా స్పష్టంగా పార్లమెంట్లో బిల్లు పాస్ అయి రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటి కంటే ముందు కెసిఆర్ గారు చాలామంది ఉద్యమకారులు, మిత్రులు, మేధావి వర్గంతో చర్చించి ఒక ఆలోచనకు వచ్చి కేవలము పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, బిల్లు పాస్ కావాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి ప్రత్యేక Telangana రాష్ట్ర ఉద్యమంలో మూడు వందల అరవై మంది విద్యార్థులు ఆ రోజు బలిదానమైనరు. కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ గారి నాయకత్వాన్ని అక్కడ, మరి ఇక్కడ బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే కాల్చి ఇనుప బూట్లతోని అణిచేసిండ్రు ఆ ఉద్యమాన్ని, కాల్చేసారు. మూడు వందల అరవై మంది విద్యార్థులు కాల్చేశారు. మరి ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష Telangana ప్రజల్లో ఉంది. నాడు మీకు అందరికీ తెలుసు, రెండు వేల ఒకటిలో నేను అప్పుడు వరంగల్ కోర్టులో న్యాయవాదిని, అప్పుడే హైకోర్టుకు షిఫ్ట్ అయినా. ఏ రోజు పేపర్ చూసినా ఏమవుపడేది మనకి, ఎక్కడో దగ్గర రైతుల ఆత్మహత్యలు.
ఎక్కడో దగ్గర యువకుల్ని ఈ గుట్టలు తీసుకుపోయి నక్సలైట్ అని చెప్పి పోలీసులు కాల్చి చంపేయడం, అలజడి, రోజు పేపర్ చూస్తే అలజడి, ఎక్కడో దగ్గర రక్తపాతం తెలంగాణలో. ఎందుకు తెలంగాణకి గోస అంటే తెలంగాణకు రావాల్సినటువంటి నీళ్లు, తెలంగాణకు రావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు, తెలంగాణలో ఖర్చు పెట్టవలసినటువంటి నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు, వీటిపైన కేసీఆర్ గారి నాయకత్వాన ఆనాడు మరి క్షుణ్ణంగా చాలా లోతుగా పరిశీలన చేసి ఒక రాష్ట్రం ఏర్పాటైతేనే సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి ఒక ఆలోచనకు వచ్చి ఈ పార్టీని ఆ రోజు ఆరంభించడం. అతి కొద్ది మందిలో ఆ రోజులో నేను ఒకరిని. ఏమన్నాడు చంద్రబాబు నాయుడు? తెల్లారి ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటిలో పార్టీ ఆవిష్కరించిన తెల్లారి పత్రికల్లో తాటంత అక్షరాలతోని పెద్దగా రాసిండ్రు, ఇది మూడు నాళ్ళ ముచ్చట, ఇది మూడు నాళ్ళ ముచ్చట, ఈ పార్టీ కొసెల్లది, రాజకీయ పబ్బం కోసము తెలంగాణ అనేటువంటి నినాదాన్ని ఇస్తారు రాజకీయ నాయకులు తెలంగాణలో. అంటే తెలంగాణ ప్రాంత రాజకీయ నాయకులపైన, తెలంగాణ ప్రజలపైన చాలా అవమానకరమైనటువంటి ఉపన్యాసాలు మాటల్లో ఆ రోజు చెప్పడం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, పిసిసి అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ, అటు రాజశేఖర రెడ్డి గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు కూడా మాట్లాడింది పత్రికలో బ్రహ్మాండంగా పెద్దగా రాసేది. ఇది అంటే అపనమ్మకం క్రియేట్ చేసారు. అపనమ్మకం తెలంగాణ ఉద్యమకారులకి, తెలంగాణ ప్రజలకి ఇది వచ్చేది కాదు, సచ్చేది కాదు తెలంగాణ అనేటువంటి ఒక ఒక ఆలోచనని వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కేసీఆర్ గారు మాత్రమే దీన్ని తట్టుకోగలిగారు. ఆయనే గుండా గుండె ఎంత నిబ్బరంగా ఉన్నదంటే ఆయన గుండె హార్ట్ ఎన్ని అవమానకరమైనటువంటి మాటలు చెప్పినా దాన్ని తట్టుకొని నిలబడి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పోగు చేసుకొని మెల్లమెల్లగా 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 ఈ ఉద్యమాన్ని ఒక తీవ్రమైనటువంటి ఉద్యమంగా మార్చి ఓ స్థాయికి తీసుకెళ్ళి ఢిల్లీలో ముప్పై రెండు రాజకీయ పార్టీల దగ్గర తిరిగినాం. అప్పుడు మేము ఐదుగురు ఎంపీలం ఢిల్లీకి వెళ్ళాం రెండు వేల నాలుగులో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చరిత్ర మళ్ళీ ఒకసారి నెమరు వేసుకోవాలి. ఈ కొత్త తరం పిల్లలున్నారు, వాళ్ళకి తెలియాలి కేసీఆర్ పెట్టకపోతే, పార్టీ పెట్టకపోతే గులాబీ జెండా అసలు తెలంగాణ వచ్చేదే కాదు. తెలంగాణ రాకపోతే ఇంకో ఇన్ని వడ్లు వండేటే కావు. ఎక్కడ చూసినా ఇవాళ పొద్దున నేను హైదరాబాద్ నుంచి వస్తా అంటే ఆ సిద్దిపేట దాటి సిరిసిల్లాకు వస్తాంటే రోడ్ల మీద కోతలు, కోతల మిషన్లు పుష్కలంగా ఎలా వడ్లు వస్తున్నాయి. ఇప్పుడే ఇది మొదటి కోత, ఇంకా ఇంకా ఇంక ఇరవై రోజులు కోతలు ఉంటాయి. ఇప్పుడే ఇంత పుష్కలమైనటువంటి మరి సంపద క్రియేట్ అయింది తెలంగాణలో. కారణము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పార్టీ పుట్టినటువంటి రోజు దాన్ని తప్పనిసరిగా పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పి ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉన్నది. నిన్నెవరో అడిగిన నన్ను ఎంతమంది తరలిస్తున్నారో అని. మేము తరలిస్తలేమో, తరలి వస్తున్నారు జనం, జనమే తరలి వస్తున్నారు. మేము ఏమైనా ఏర్పాట్లు చేస్తే రాను పోను ఏమైనా వెహికల్స్ ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నాము. నా దృష్టిలో మేము పెట్టేటువంటి వెహికల్స్ ఒక అరవై శాతం, స్వచ్ఛందంగా ఒక నలభై శాతం మంది ఊర్లలో, ప్రతి ఊర్లలో ఓ పది ఇరవై కా వెహికల్స్ ఉన్నాయి. అవన్నీ తీసుకొని ఎవరికి వాళ్ళే పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు జనం. తర్వాత ఈ చుట్టుపక్కల జిల్లాలు అంటే వేరే రాష్ట్రాల బార్డర్స్ ఉన్న జిల్లాలు అయితే ఇప్పటికే నాకు తెలుసు, అటు నారాయణపేట అయితే కర్ణాటక పోయి బుక్ చేసుకొచ్చుకున్నారు, ఆదిలాబాద్ వాళ్ళు పోయి మహారాష్ట్ర పోయి బుక్ చేసుకొచ్చుకున్నారు, ఇంకా భూపాలపల్లి జిల్లా వాళ్ళు పోయి శ్రీరంచ నుంచి బుక్ చేసుకొచ్చుకున్నారు. ఇట్లా వేరే రాష్ట్రాల నుండి కూడా వెహికల్స్ బుక్ చేసుకొని పెద్ద ఎత్తున మరి తరలి వస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఇది మా పార్టీ, మా మా సమస్యల కోసం పుట్టిన పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని చెప్పింది సాధించాడు కేసీఆర్ గారు. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిన తొలి రోజుల్లో కేసీఆర్ గారు బహిరంగ సభలో మాట్లాడారు, నేను గిట్ట తెలంగాణ అంశాన్ని కాని కింద పెడితే నన్ను బండ తీసుకొట్టండి అని చెప్పి, నేను చెప్పాను ఉద్యమాన్ని కాని కింద పెడితే నన్ను ఆ విధంగా చెప్పడము తెలంగాణ ప్రజలకు విశ్వాసం కలిగింది. తెలంగాణ తెస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. తెలంగాణ పుట్టిన తర్వాత ఈ బిడ్డ నీ చేతుల్లో ఉండాలి బిడ్డ అని చెప్పేసి తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు కేసీఆర్ గారి చేతిలో పెట్టారు కాబట్టి ఇప్పుడు దేశంలో ఇది గొప్ప స్థాయికి తెలంగాణ రాష్ట్రం ఎదిగింది. ఇవన్నీ కూడా మన విజయాలు కాబట్టి ఇవన్నీ ప్రజల మనసులో ఉన్నాయి కాబట్టి ఈ సభ బ్రహ్మాండంగా దిగ్విజయంగా ఈ సభ జరగబోతున్నది. మరి ఇంతకుముందు మరి ఆగయ్య గారు చెప్పినట్టు మేమందరం కూడా ఇప్పటిదాకా కూర్చొని మాట్లాడుకున్నాము, మళ్ళీ కూడా కొంచెం మాట్లాడుకుంటాము. ఎన్ని బస్సులు వచ్చినాయి, ఆర్టీసీ బస్సులు బుక్ చేసిండ్రు, తర్వాత ప్రైవేట్ స్కూల్ బస్సులు బుక్ చేసిండ్రు, తర్వాత ట్రావెల్స్ బుక్ చేసిండ్రు, ఆటోలు బుక్ చేసిండ్రు, వందలాది ఆటోలు బుక్ చేసిండ్రు. ఆటోలలో రెండు మూడు రకాలు ఉన్నాయి, వాటిని బుక్ చేసిండ్రు. కొన్ని దిక్కులు అయితే మరి డీసీఎం టొయోటాలు కూడా తీసుకొని వస్తున్నారు. దాని మీద మంచిగా దాన్ని ఏమంటారు, తాటిపత్రి వేసుకొని కూడా బయలుదేరుతున్నారు, భోజనాలు వండుకొని బయలుదేరుతున్నారు. తర్వాత తువ్వల కొంతమంది కొంచెం తెలుగుకల లీడర్లు ఏం చేస్తారు, ఆ తువ్వలే పోయి ఇప్పటికే చూసుకొచ్చుకున్నారు, మామిడి తోటలు అవి ఇవన్నీ చూసుకొచ్చుకున్నారు. అక్కడ వంట వార్పు పెట్టుకుంటారు, పోయేటప్పుడు తినుకుంటూ పోతారు, మళ్ళీ వచ్చేటప్పుడు తినుకుంటూ వస్తారు. ఇట్లా ఎన్ని ఇన్ని ఏర్పాట్లు మా నాయకులు చిన్నోళ్ళు వీళ్ళంతా మొత్తం ఎంత మామిడి తోటల కాడ బుక్ చేసుకున్నారట, ఆ ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నారు. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సభ చాలా గొప్పగా విజయంగా ఈ సభ ముగుస్తుంది. మేమందరం కూడా ఎల్కతుర్తి అంటే మీకు అందరికీ తెలుసు, ఇటు మనం ఇటుకోసకున్నాం, అది అటుకోసం. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గమే ఎల్కతుర్తి, అది హన్మకొండ జిల్లాలో కొత్తగా కలిసింది మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో. కాబట్టి రోజు నేను సతీష్ గారు పొద్దున్న తెలంగాణ అక్కడనే పనిచేస్తున్నాము. కాబట్టి సభ ఏర్పాట్లు దాదాపు పన్నెండు వందల ఎకరాలు మరి దీనికి ఏది పార్కింగ్కి మీకు ఎవరు అయ్యో సభ గత పెద్ద సభ జరిగింది, ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగింది అనిపిస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎటు చూసినా ఇక్కడి వాళ్ళకందరూ కూడా పార్కింగ్ స్పేసెస్ చేసాము. ఆ వచ్చేటువంటి కూడా ఆ రోడ్డు మీకే దిగిపోవడానికి కూడా మంచి బ్రహ్మాండంగా వాటిని స్లోపు అవన్నీ కూడా చేసినాము. తర్వాత సాఫీగా చేసినాము. అంటే సభ జరిగిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ పోయేటట్టు చేసినాము. మన కరీంనగర్ ఎల్కతుర్తి వారికి కూడా five sixty three national highway పనులు వేగవంతంగా అవుతున్నాయి. వాటి కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని కూడా పరిష్కరించడం, వాళ్ళు కూడా కోఆపరేట్ చేసారు. అదే సిద్దిపేట నుండి కూడా ఎల్కతుర్తి వేరు కూడా బ్రహ్మాండంగా నేషనల్ హైవే రోడ్డు పూర్తయిపోయింది. చాలా ఫాస్ట్గా కూడా పోవచ్చు, వెహికల్స్ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేవు. అక్కడక్కడ మరి ఓ చిన్న చిన్న అంటే వెసులుబాటు ఇబ్బంది అవుతుంది అని అనుకున్న దగ్గర సాఫీ చేసేసాము. ఎలాంటి వెహికల్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఈజీగా పోతాయి, ఈజీగా వాపస్ వస్తాయి. అయ్యో మనం దీని ఏమంటారు వాటిలో ఇరుక్కపోతామని ఇది ట్రాఫిక్ జామ్ ఏమి కావు. దాదాపు రెండు వేల మంది కార్యకర్తల్ని మేము కార్యకర్తలతో పాటు కొంతమంది ప్రొఫెషనల్స్ కూడా ఎంగేజ్ చేస్తాం. ఏది ట్రాఫిక్ ఇబ్బందులు ఉండదని చెప్పి అక్కడక్కడ బాటిల్ నెక్స్ ఎక్కడ ఒకటి రెండు ఆలోచించడం, వాటి దగ్గర కూడా మనుషులు ఉదయం ఉదయం పొద్దున్న సాయంకాలం ఉంటారు. అక్కడక్కడ లైట్లు కూడా పెట్టినాం, ఎలాంటి ఇబ్బందులు జరగదని చెప్పి ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ సభ మంచి సక్సెస్ అవుతుంది. ఈరోజు నాకు చాలా విశ్వాసం కలిగింది. పొద్దునుంచి వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత సభ మరి దిగ్విజయంగా జరుగుతుంది. ఇంతకుముందే మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సిరిసిల్ల మున్సిపాలిటీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు, చాలా పెద్ద ఎత్తున మరి వార్డు వార్డు కూడా మీటింగ్లు పెట్టుకుంటున్నాం మేము కలుగుతామని చెప్పారు. ఇప్పుడే లక్ష్మణేశ్వరరావు గారు చెప్పారు, ఇప్పటికే వాళ్ళు అన్ని మండలాలు తిరిగి అన్ని ఏర్పాట్లు కూడా సమావేశం జరిగినాయి. ఇప్పుడు కూడా వారి మీటింగ్ అయిపోయే వేరే దాన్ని కూడా వెళ్తున్నారు. కాబట్టి ఇక దయచేసి మేమందరం కూడా చాలా పెద్ద ఎత్తున కష్టపడుతూ ఈ సభ గ్రాండ్ సక్సెస్ అవుతుంది. జై Telangana.